ప్రేక్షకులందరికీ నమస్కారం ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య వాస్తు పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు గురువుగారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం గురుగారు ఏప్రిల్ నెలలో మొదటగా మేషరాశి వారికి ఈ మాసం అంతా కూడా ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురువుగారు తప్పకుండా ముందుగా మన ప్రేక్షకులందరికీ కూడా మరి ఏప్రిల్ నెలలో అతి త్వరలో మనకి శ్రీరామనవమి కూడా ఉంది కనుక ఆ శ్రీరామనవమి పండగ శుభాకాంక్షలు తెలుపుతూ మరి మన ప్రేక్షకులందరికీ కూడా మరి ఆ సీతారాముల అనుగ్రహంతో ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలని చెప్పి ఆయుర్ ఆరోగ్యాలు లభించాలని కోరుకుంటూ మరి ముందుగా మనం మేష ఫలితాలు అనేది తెలుసుకుందాం అయితే ఈ ఏప్రిల్ నెలలో మనకి ముఖ్యమైన గ్రహ మార్పుల్లోకి వచ్చేప్పటికీ ఏంటంటే మేషంలోకి రవి అంటే మేనరాశిలో ప్రస్తుతం ఉన్నాడు సో ఈ మేషంకి ఏప్రిల్లో పదమూడో తారీఖు వస్తాడు తర్వాత ఇదే నెలలో ఎప్పటిదాకా ప్రస్తుతం వక్రస్థితిలో ఉన్న బుధుడేమో ఏడో తారీఖు వక్రత్యాగం చేస్తాడు తరువాత వచ్చేప్పటికి శుక్రుడు శుక్రుడు కూడా ప్రస్తుతం వక్రంలోనే ఉన్నాడు ఆయన రవి కూడా ఇద్దరు అంటే రవి మేటల్లోకి ప్రవేశించినప్పుడే ఇక్కడ శుక్రుడికి కూడా వక్రం అనేది పూర్తవుతుంది కనుక మొదటి అర్ధ భాగం వరకు కూడా అంటే ఇంచుమించుగా పదమూడు పద్నాలుగో తారీఖుల వరకు కూడా ఈ మేషరాజుకి కొద్దిగా ఊపిరాడని పనులు ఉండటం అనేది ఆ పనుల ఒత్తిడితో కొంతవరకు ఇబ్బంది పడతాము కొంత తొందరపాటు తర్వాత తోడబుట్టిన వాళ్ళతో ఏమైనా సరే ఒక్కోసారి మాట పట్టింపులు ఏర్పడుతూ ఉండటం అనేది ఉంటుంది తర్వాత ఇప్పటికీ మరి బుధుడు సష్టమాధిపతి నీచంలో ఉండటం వల్ల కూడా వీళ్ళకి కొద్దిగా మతిమరుపు కూడా పెరుగుతుంది కనుక స్టవ్ మీద పాలు పెట్టి మర్చిపోవటం కాకుండా కాసేదాకా అక్కడే ఉండి చూసుకోవాలి ఏం జరుగుతుంది లేదంటే కొద్దిగా మతిమరుపు తీవ్రత అనేది కొద్దిగా ఎక్కువ ఉంటుంది అది అయితే మరి ఏ మెయిల్ అర్జెంట్ ఉందో అది మనం పంపించామో లేదా వాటికి రెండుసార్లు వాళ్ళు చెక్ చేసుకుంటారు సో ఎలా చూసినా కంపారిజన్గా చూస్తే ఇటు పనుల ఒత్తిడి అవ్వచ్చు తర్వాత ఈ బుధుడు ఉన్న నీచ స్థితి కావచ్చు కనుక బుధుడు వల్ల జనరల్గా ఈ మతి అనేది పెరుగుతుంది జ్ఞాపక శక్తి అనేది తగ్గుతుంది అంటే ఆయన మంచి పోర్షన్లో ఉంటే తొంభై ఏడు లక్షల మెమరీ పవర్ అలానే ఉంటాయి సో ఇప్పుడు ప్రస్తుతం అంత గోచారంలో అంత కరెక్ట్గా లేదు సో అందుకని కొద్దిగా ఈ ఇబ్బంది అనేది తాత్కాలికంగా ఉంటుంది పర్మనెంట్ కాదు తాత్కాలికంగా మాత్రం కొంత ఉంటుంది మరి ఆర్థికంగా ఎలా ఉంటుంది అంటే కనుక ఖచ్చితంగా ఎప్పుడైతే మరి శుకుడు త్యాగ నుంచి బయటకు వస్తాడు అప్పటి నుంచి ఇంకొద్దిగా ఈజీ ఉంటుంది అంటే ఇప్పుడు ఏమవుతుందంటే కొద్దిగా నట్లు నట్టుగా అంటే మనకు వచ్చేస్తుంది అనుకుంటే మరి పరిస్థితులు అనుకోవచ్చు వస్తున్నట్టు అనిపిస్తుంది కానీ రాదు కరెక్ట్గా ఓకే సో ఆగుతూ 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 అయినట్టు ఉండదు బండి సో అయితే ఆగుతాం కానీ అలా ఆగుతున్నట్టే వస్తుంది ఎక్కడికక్కడ అలా ఆగి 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 కానీ మనకి ఎప్పుడైతే ఈ వక్రం పోతుందో అక్కడి నుంచి స్పీడ్ అందుకుంటుంది సో అక్కడి నుంచి ధనం అనేది ఒకటి తర్వాత రెండోది ఏంటంటే వీళ్ళు ఏవైనా సరే మార్పులు కన్వేషిస్తున్నట్టయితే అంటే కొంతమంది ఇల్లు మారాలనుకుంటారు కొంతమంది ఉద్యోగం మారాలనుకుంటారు ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క మార్పు అనేది మధ్య మధ్యలో కోరుకుంటూ ఉంటాడు మనుషుల యొక్క మార్పులతోనే ఉంటుంది జనరల్గా ఏదో ఒక మార్పు తీసుకుంటూ ఉంటాడు సో మరి అలాంటి మార్పులు ఇప్పుడు తీసుకోవటం మంచిదా కాదా అనేది కూడా కొంతమంది ప్రేక్షకులకి సందేహం వస్తూ ఉంటుంది సో ఖచ్చితంగా ఆ మార్పు అయితే తీసుకోవచ్చు ఇప్పుడు అది కక ఎలాగనే ఏదో ఒక మార్పు అనేది కూడా జరిగి తీరుతుంది ఏప్రిల్ నెలక లోపుగా మనం వద్దనుకున్నా కూడా ఎంతో కొంత మార్పు అంటే ఇప్పుడు సపోజ్ ఉద్యోగస్తులకి ఏ మార్పు లేదనుకోండి ఆయన సీట్ మారిపోతుంది ఓకే లేదా ఆయనకి ఇచ్చే ప్రాజెక్ట్ మారిపోతుంది సో ఆ మారడం అనేది లాభదాయకం అంటారు గురువుగారు ప్రస్తుతం అయితే మనకి మ్యాటర్స్ వాళ్ళకి కొంతవరకు లాభ బాటే ఉంటుంది అంటే ఏం నడతనేది ఈజీవాలే ఏర్పడింది కానీ ప్రస్తుతం కొద్దిగా ఏమైనా ఉంటే అశ్విని నక్షత్రం మీద కొద్దిగా ఎక్కువ ఉంటుంది ఓకే అంటే ఇప్పుడు శని రావటం రావటం కొద్దిగా అశ్వినికి దగ్గర ఉన్నాడు మిగతా రెండు నక్షత్రాలు అంటే భరణి కొద్దిగా కన్నా కూడా ఈ అశ్విని కొద్దిగా ఎక్కువ ఛాయ అనేది ఉంటుంది ఓకే సో అందుకని కొద్దిగా ఇంపాక్ట్ అనేది ఏదైనా ఉంటే అది దాని మీద ఉంటుంది అశ్విని నక్షత్రం మీద బట్ ఇప్పుడు అప్పుడే ఏం నడిచిన ప్రభావం అనేది ఇంకా పూర్తిగా ఏం పెద్దగా కనపడదు నార్మల్గా అంత మరీ మనం భయపడాల్సింది కూడా ఏమీ లేదు ఓకే సో ఇక కొత్తగా పెళ్ళిళ్ళు కావాలి అనుకునే వాళ్ళకైతే కనుక మనకి ఏడు స ఏళ్ళ కొన్ని పెళ్ళిళ్ళు అవుతాయి కొన్ని మంచి కూడా ఉంటాయి ఖచ్చితంగా ఇప్పుడు అశ్విని నక్షత్రానికి కూడా ఈవెన్ అంటే మనం ఇందాక కొద్దిగా ఏ నడతానికి ప్రభావం ఉంటుందన్నాం కానీ బట్ పెళ్ళికి మాత్రం మూడు నక్షత్రాల వారికి కూడా కొద్దిగా అనుకూలత అనేది ఉంది ముఖ్యంగా ఎప్పుడైతే శుకుడు వక్రంగా వదిలేస్తాడో ఇంకా బాగుంటుంది ఎందుకంటే మేష వాళ్ళకి ఈ భర్త లేదా భార్యకారకుడు ఓకే సో ఆయన వక్రం నుంచి త్యాగం అవుతాడు కాబట్టి ప్రస్తుతం ఓషలోనే ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి పెళ్లికి అనుకూలమైన మాసం తప్పకుండా ఎందుకంటే ఎప్పుడైతే ఏదైతే మేషరాజి అనేది ఉందో ఆ మేషరాజికి సంబంధించినంత వరకు కూడా ఈ ఏప్రిల్ నెలలో పన్నెండో తారీఖు నుంచి ఇరవై ఏడో తారీఖు మధ్య ప్రయత్నించినట్టయితే కనుక ఎక్కువ అనుకూల స్థితి ఉంటుంది అంటారు పన్నెండు నుంచి ఇరవై ఏడు సో అప్పుడు మనకి ఎక్కువ అనుకూలమైన స్థితి ఉంటుంది అయితే తాత్కాలికంగా ప్రతి ఒక్కళ్ళు కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండాల్సిందంటే ఏప్రిల్ పదహారు నుంచి పద్దెనిమిది మధ్య సో ఊహించిన ఆర్థిక నష్టాలు కానీ తర్వాత మనం మొదట్లో చెప్పుకున్నాం ఇలా తోడబుట్టిన వాళ్ళతో ఏమైనా మాట పట్టించాలి సో అలాంటివి ఏమన్నీ ఏమైనా కొద్దిగా వ్యతిరేకత ఉంటే ఆయా దినాల్లో ఎక్కువ ఉంటుంది సో అందుకని అక్కడ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి రైట్ ఇందాక మనం చెప్పుకుని ఒక అది అనారోగ్యం కాకపోయినా అదొక అనారోగ్యం మతిమరపు అనేది సో అది మనం చెప్పాం కానీ విడిగా వచ్చేప్పటికి ఏంటంటే కొంతవరకు వీళ్ళకి ఈ గొంతుకు సంబంధించిన తాత్కాలికంగా ఏమైనా సరే ఇన్ఫెక్షన్స్ సో చీటికి మాటికి పడిశం పట్టి వదలకపోవటం సో ఇలాంటివి తాత్కాలికంగా ఉంటే తప్ప మరీ ప్రమాదకరమైన స్థాయి అనారోగ్యాలు అయితే ఉండవు సో కొంతవరకు రిలీఫ్ అనేది ఉంది మరీ భయం పడాల్సినంత అవసరమైతే లేదు సో ఆ రకంగా మాత్రం కొంత మంచి ఉంది అని చెప్పొచ్చు ఇవన్నీ నార్మల్ గా వచ్చే అనారోగ్యాలు సో అవి పెద్ద బాధ కాదు గురుగారు వీళ్ళకి ఇంకా మంచి ఫలితాలు పొందడానికి ఏదన్నా మంచి రెమెడీస్ ఉంటే తెలియజేయండి తప్పకుండా కొద్దిగా ఏప్రిల్ పదమూడు దాకా అటు ఇటుగా ఉంటుందని చెప్పి సో ఏప్రిల్ పదమూడు నుంచి ఎప్పుడైతే మేషలో సూర్యుడు కూడా వస్తాడు సూర్యుడికి అది రాసి సో అందుకని వాళ్ళకి ఏదైతే బుద్ధి అది ఉంటుందో అది కరెక్ట్ గా పనిచేయటం అనేది కూడా ఉంటుంది అక్కడి నుంచి నిర్ణయాలు అవి కూడా ఇంకా కొద్దిగా కేర్ఫుల్గా తీసుకుంటారు సో అసలు మాములుగా మ్యాటర్స్ వాళ్ళకి సాధారణంగా ముందు పనిచేసేటం తర్వాత ఆలోచించడం అనేది ఎక్కువ ఉంటుంది సో ఆ తొందరపాటు అనేది ఉంటుంది ఎందుకంటే వాళ్ళకి పెండింగ్ ఉండకూడదు ఏదైనా వర్క్ అనేది పెట్టుకున్నారంటే టక అయిపోవాలి ఆ తర్వాత ఫలితం అనేది నష్టమవచ్చు లాభం అవచ్చు బట్ ముందు అయిపోవాలి కానీ ఇక్కడ మనకి ఏదైనా సరే పంచమాధిపతి సూర్యుడు తర్వాత సూర్యుడు కూడా ఇప్పుడు మనకి వస్తాడు కాబట్టి సూర్యుడికి సంబంధించిన రెమెడీ చేసుకుంటే వీళ్ళకి చాలా త్వరితగతిన ఇంకా మంచి జరగటానికి అంటే ఇంతకు ముందు ఉండే ఏదైతే ఈ పదిహేను ముందు ఉండే చెడు కానీ వాటన్నిటిని కూడా మనకి ఏంటంటే సూర్యుడికి సంబంధించి మన రెమెడీ ఏం చేయాలి అనేది మరి చాలామంది సో ఇక్కడ ఒకటి చదువుకోగలిగితే ఆదిత్య హృదయం చదవటం అనేది చాలా మంచిది ఒకవేళ మాకు అలాంటి చదువు అది ఏం లేదు అండి ఏదైనా సింపుల్గా ఉండేది చెప్పండి అంటే కనుక మనం స్విచ్ వర్డ్ అనేది ఇస్తూ ఉంటాం సో ఈ స్విచ్ వర్డ్ అనేది ఏంటంటే ఎవరైనా ఎక్కడైనా ఒక కులంతో కానీ ఒక మతంతో కానీ ఎవరైనా సరే చేసుకోవచ్చు అంటే ఇది దీనికి ఏం బీజస్రాలు ఉండవు సో గురుపదేశం అనేది అవసరం ఉండదు సో అదొక మనమంటమంటే ఈ సంకల్ప బలం అనేది ఉంటుంది కదా ఒకటి ఏదైతే మనం సార్లు వచ్చడం చేస్తే అదే మంత్ర బలం అవుతుంది అలా ఇక్కడ ఏంటంటే కనుక ఎమేజింగ్ సన్రైజ్ అమేజింగ్ రైజ్ ఎమేజింగ్ సన్ రైజ్ ఇది ఎవరికి ఎన్నిసార్లు చదువు కనిపిస్తే రోజు అన్ని సార్లు చదువు పర్టికులర్గా ఎన్నిసార్లు ఏమీ అవసరం లేదు సో మనకి జ్ఞాపకం వచ్చింది వెళ్ళేప్పుడు రోడ్డు మీద ఏదో ప్రయాణం చేస్తున్నాం అమేజింగ్ సన్ పవర్ ఎమేజింగ్ సన్ పవ అంతే సో అలా చేసుకుంటూ వెళ్ళినా కూడా ఖచ్చితంగా మీకు కొన్ని మార్పులు అయితే కనపడతాయి తర్వాత ఇవి కూడా చేయలేని వాళ్ళు ఆదివారాలు పుట్టే కొద్దిగా గోధుమ రవ్వ పంచదార ఏదైనా సరే చెట్టు లేదా మొక్క మొదల్లో అలా మధ్య మధ్యలో జల్లుతూ ఉంటే కనుక ఖచ్చితంగా మంచి జరగటం అనేది ఉంటుంది సో మేషరాశి వారు ఈ రకంగా చేసుకుంటే వీళ్ళకి ఈ నెల మరీ అంత ఇబ్బందిగా అయితే లేదు సో ఏప్రిల్ నెలలో మేసరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి మీ మాటలో చాలా అద్భుతంగా వివరించారు గురుగారు ధన్యవాదాలు